Welcome to జనం కోసం J5 TV. వైభవంగా సంకటమోచన ఐశ్వర్య ప్రాప్తికి శ్రీ లక్ష్మీ గణపతి హోమాలు, శత్రు వినాశనానికి శాస్త్రోక్తంగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణ మహోత్సవం, లోక కళ్యాణార్థమై వేదయుక్తంగా హోమాలు. శ్రీ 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 కృష్ణజ్యోతి స్వరూపానంద స్వామీజీ. నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని ఓం నగర్ కాలనీలో ఈ నెల 7 నుండి 21వ తేదీ వరకు నిర్వహిస్తున్న శ్రీకృష్ణ కాలచక్ర ఆయుత చండి అతిరుద్రం శ్రీరామ శ్రీ సీతారామ సామ్రాజ్య పట్టాభిషేక 83వ విశ్వశాంతి మహాయాగ మహోత్సవంలో భాగంగా రెండవ రోజు సోమవారం నాడు ఉదయం యాగశాల ప్రదక్షిణ, గోపూజ, గణపతి పూజ, యాగశాలలో మండపారాధనలు, అర్చనలు విశేషంగా జరిగినాయి. లోక కళ్యాణార్థం ఈ ప్రాంత వాసులకి సంకట విమోచన ఐశ్వర్య ప్రాప్తి కొరకు సామూహికంగా శ్రీ లక్ష్మీ గణపతి హోమాలు వేదమూర్తులైన బ్రాహ్మణులచే శాస్త్రోక్తంగా నిర్వహించినట్లు శ్రీ శ్రీ కృష్ణజ్యోతి స్వరూపానంద స్వామీజీ వారు తెలిపారు. సర్వశత్రు వినాశనం, అరిష్టాలు, ఈతిబాధలు తొలగుటకి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణ మహోత్సవం జరిగాయి. కళ్యాణ కృతువుల్లో మహాసంకల్పం, రక్షాధారణ, యజ్ఞోపవీత ధారణ, కన్యాదానం, జీలకర్ర బెల్లం, సుముహూర్తం, మాంగళ్యధారణ, బ్రహ్మముడి, తలంబ్రాలు, స్వామి అమ్మవార్లకి బొడిబియ్యం ఇత్యాది కార్యక్రమాలు వేదయుక్తంగా జరిగినాయి. సామూహికంగా గణపతి పూజ, శ్రీ లక్ష్మీ గణపతి హోమాలు, పాశుపత రుద్ర, శ్రీ సూక్త, పురుష సూక్త సహిత విశేషమైనటువంటి సూక్తములతో సామూహిక హోమంలో చేయించారు. సామూహిక హోమాల్లో భక్తులు భక్తి శ్రద్ధలతో అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి అనుగ్రహం పొంది తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దివ్య కళ్యాణ మహోత్సవం అత్యద్భుతంగా ప్రారంభమై ప్రజలందరికీ కూడా స్వామివారి యొక్క అనుగ్రహాన్ని అందించే విధంగా స్వామీజీ వారి యొక్క అనుగ్రహ భాషణతో ఈ యొక్క కళ్యాణ మహోత్సవాన్ని భక్తులందరూ తిలకించారు. ఈ నెల 9న మంగళవారం నాడు వివాహం, సంతానం కాని ఆడ మగవారికి పాశుపత అస్త్ర హోమాలు, సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం, ఆంజనేయ స్వామికి విశేష పూజలు, సాయంత్రం అభయాంజనేయ స్వామికి లక్ష తమలపాకుల అర్చన, సింధూర అర్చన కార్యక్రమం సామూహికంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. భక్తులు తమ ఇంటి నుండి సింధూరం, తమలపాకులు మంగళవారం నాడు సాయంత్రం తప్పనిసరిగా తెచ్చుకోవాలన్నారు. యాగ హోమాలకి సహకరిస్తున్న దాతలకి, నిత్యం సేవలు అందిస్తున్న యువత, మహిళా భక్తులకి, వివిధ శాఖల వారికి స్వామీజీ ఆశీర్వచనాలు అందజేశారు.
శన్నో భవంతు వాజే వాజే.
నమస్కారాయ నమో నమస్కారాయ నమో నమస్కారాయ నమో నమస్కారాయ నమః. నమస్కారాయ
తారాయ నమః శంభవే నమః శంభవే శంభవే నమో నమః శంభవే శంభవే నమో నమః శంభవే
భవే నమో నమస్తే నమస్యంకరాయ శంకరాయ నమస్తే నమః శంకరాయ నమః శంకరాయ శంకరాయ నమో నమః శంకరాయ శంకరాయ నమో శంకరాయ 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 మయస్కరాయ మయస్కరాయ నమః. మయస్కరాయ మయః కరాయ నమో నమస్తే నమః శివాయ శివాయ నమస్తే నమః శివాయ నమః శివాయ శివాయ నమో నమః శివాయ శివాయ
నమో నమః శివాయ
శివాయ శివాయ శివాయ.
ఆయన అక్కడ తింటూ ఉంటాడు టేబుల్ మీద, ఎప్పుడు లేస్తాడో వెనక వాళ్ళు చేస్తారు ప్రసాదం. పాపం ఆయన ఏం తింటాడు? ఆయనకి సంతృప్తి లేకుండా తినకుండా చేసింది మనకే కదా, మనమే కదా. ఆ పాపం మనకు వస్తుంది. ఏమొస్తుందమ్మా? ఆ పాపం మనకు వస్తుంది. అందుకోసం ఏంటంటే సంతృప్తిగా తిని లేవాలి. అలాగే యజ్ఞంలో ఇంతమంది కష్టపడుతున్నారు, మీరు కూడా వాలంటీర్గా వచ్చి కొన్ని సర్వీసులు చేయాలి. ఇప్పుడు అలాగే కల్లాపేశంగా చూసే బాధ్యత. చాలామంది ఇల్లులు ఇచ్చారు, సర్వే కృష్ణ ఇల్లులు. ఇంకా కొన్ని ఇల్లులు కావాలి, రూములు కావాలి. ఎవరైనా ఉంటే చెప్పండి. ఏనే? ఇరుకురుకుగా ఉన్నారు అంటే మీలాగా ఒక గంట 2 గంటలు కూర్చుంటారు. ఇలాగా ఒక 10 ఇప్పుడు 8 వచ్చాయా? ఒకే ఫోన్లో 8 ఇల్లు వచ్చాయంట. చూడ ఎవరు మీరా? మీరు ఒక్క విషయం చెప్పండి, ఎవరికి వాళ్ళకి అప్పు చెప్పండి. ఆయన్ని ఎవరికి అప్పు చెప్పమంటారు? రాజు రాలేదు కదా. మీది ఇల్లు ఉందా? ఓకే. మీ 2 రూములు ఉన్నాయా? ఓకే. ఇవ్వండి, మీరు అందరూ కలిపి ఆ కౌంటర్ ఉంది కదా, ఆ కౌంటర్లో రాయించండి. మీ పేర్లు, ఫోన్ నెంబరు, అడ్రస్ అంతా రాస్తే దానికి ఫోన్ చేసి వస్తారు. మీకు ఆ భాగ్యం ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే బ్రాహ్మణులు స్నానం చేసి వచ్చేస్తుంటారు. ఏమైనా కొంచెం అక్కడక్కడ కొంచెం నీట్గుంటే కొంచెం చేసుకునే బాధ్యత ఒకరు తీసుకోండి. కారణం ఏంటంటే ఎవరింటి దగ్గర వాళ్ళు వీళ్ళు ఇక్కడికి ఉదయం వస్తారు.